హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కార్ దగ్గర నుంచుని అమర్ అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక గార్డెన్లో కూర్చుని ఆరు అయితే అమర్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి బాగి పిల్లలు కూడా వచ్చి మేము రెడీ అని చెప్తారు. సరే తొందరగా కార్ ఎక్కండి అని అంటాడు అమర్. ఇక అందరూ కలిసి కార్ ఎక్కేసి కారులో కూర్చుని అయితే ఉంటారు. ఇక అప్పుడు ఆరు అంటూ ఉంటుంది, గుప్తా గారు మా వాళ్ళందరూ ఎక్కడికో హడావిడిగా వెళ్తున్నారు, నేను కూడా వెళ్తే బాగుంటుంది కదా అని అంటుంది. అవును బాలిక, నువ్వు కూడా వెళ్తే బాగుంటుంది, కానీ నువ్వు వెళ్ళలేవు కదా, ఎలా వెళ్తావు నువ్వు అని అంటాడు మిస్టర్ చిత్రగుప్త. ఓ అదా మీ సందేహం, సరే ఇప్పుడు నేను ఎలా వెళ్తానో చూడండి అని అంటుంది ఆరు. ఎలా వెళ్తావు బాలిక, అది అసాధ్యం కదా అని అంటాడు చిత్రగుప్తుడు. భ్రమరమ అని గట్టిగా అరుస్తుంది ఆరు. ఇక వెంటనే గుప్తా గారు తూనీగ రూపంలో వచ్చి ఆరుని భుజం మీద ఎక్కించుకుని అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అది చూసి మిస్టర్ చిత్రగుప్త అయితే ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉంటాడు. ఇక అమర్ అయితే బాగి సీట్ బెల్ట్ పెట్టుకో అని చెప్తాడు. ఇక సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది బాగి. ఇక అప్పుడే ఆరు తూనీగ రూపంలో వచ్చి కార్ అద్దం ముందు ఆగి అయితే ఏవండి నేను కూడా రెడీ అని అంటుంది. ఇక ఆరు మాటలు అమర్కి వినిపించి ఎవరో మాట్లాడినట్టు అనిపిస్తుంది ఎవరు అని చుట్టూ నెతుకుతూ ఉంటాడు. ఇక ఆరు అయితే నా మాటలు మా ఆయనకి వినిపిస్తున్నాయని చాలా సంతోషపడుతూ ఆనంద బాష్పాలైతే కారుస్తూ ఉంటుంది. మరి ఆరు కుటుంబ సభ్యులందరూ ఎక్కడికి వెళ్తున్నారు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.